దౌలతాబాద్ మండలం జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో ఐదు రోజుల శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. ఈ రోజు ఐదవ రోజు ఈ శిక్షణలో రాష్ట్ర స్థాయిలోని జిల్లా స్థాయిలో శిక్షణ పొందినటువంటి రిసోర్స్ పర్సనల్స్ ద్వారా ప్రాథమిక స్థాయి పాఠశాల ఉపాధ్యాయులందరికీ శిక్షణ అందించడం జరుగుతుంది. ఈ శిక్షణ బోధనలోని మెలకువలు, కృత్యాలు, ప్రాజెక్టు వివిధ పద్ధతుల ద్వారా విద్యార్థులకు ఎలా బోధించాలి, విద్యా సామర్థ్యాలు ఏ విధంగా సాధించాలి అనే అంశాలపై శిక్షణ జరుగుతుందని మండల విద్యాధికారి గజ్జల కనకరాజు సూచించారు. మండల రీసోర్స్ పర్సన్స్ గా త్యాగరాజు, సర్దార్ హుస్సేన్, శివకుమార్, వేణుగోపాల్, రవి, మొహరాజ్, అలాగే మెహరాజ్ బేగం, అనిత, ప్రశాంత్లు పాల్గొన్నారు. అదేవిధంగా ఆర్పీలు కుమార్, నగేష్, చంద్రమౌళి, రాజు, మండల వనరుల కేంద్రం సిబ్బంది పెంటయ్య, శేఖర్, మల్లేశం పాల్గొన్నారు.
పాఠ్యపుస్తక తయారీలో తాత్వికాంశాలను పర్యా
Five days mandal level training program Daulatabad girls high స్కూల్లో మాకు నిర్వహించడం జరిగింది. డేట్ వచ్చేసి ఇరవై మే ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుండి ఈరోజు twenty fourth May twenty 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 five వరకు ఐదు ఐదు రోజుల శిక్షణ కార్యక్రమం కొనసాగుతుంది. అయితే మాకు ఈ ఫైవ్ డేస్లో ప్రతిరోజు ఒక సబ్జెక్టు చెప్పడం జరిగింది. First day Telugu, second day English, third day maths, fourth day E V S, ఇట్లా ప్రతిరోజు సబ్జెక్ట్ వైజ్గా ఇద్దరు ఆర్పీలు, ఆర్పీ సార్ వాళ్ళు, మేడమ్స్ ఇద్దరు మాకు ఎంతో చాలా చక్కగా చెప్పారు. అయితే అందరికీ పిల్లలకి ఎలా చెప్పాలో తెలిసినప్పటికైనా కానీ ఇంకా కొత్త కొత్త మెలకలు మెలకువలు మేము నేర్చుకో నేర్పించారు. పిల్లలకి ఇంకా ఏ విధంగా చెప్తే బాగుంటుంది, ఇంకా ఏ విధంగా యాక్టివిటీస్ చేయించి పిల్లల్ని మన గవర్నమెంట్ స్కూల్ వరకు అట్రాక్ట్ చేసుకోవాలి కదా. ఎక్కువ మంది ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారు కదా, మన గవర్నమెంట్ స్కూళ్ళలో స్ట్రెంత్ తగ్గిపోతుంది. అయితే మన స్ట్రెంత్ పెంచుకోవాలంటే మనం ఇంకా ఎక్కువ more and more more practice చేస్తూ పిల్లలకి ఎక్కువ యాక్టివిటీస్ చేస్తూ మనం మన స్కూల్ సైడ్ని పిల్లల్ని మోటివేట్ చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ అనేది స్టేట్ వైడ్గా మా నిర్వహించడం జరిగింది.
రిపోర్ట్లు కానీ తర్వాత ఎఫ్ఎల్ఎన్ రిపోర్ట్లలో మనకు అనుకున్న లక్ష్యాలను పూర్తిగా చేరలేకపోయాము. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరానికి మనం ఎఫ్ఎల్ఎన్ లక్ష్యాలను పూర్తి చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. సమయం దగ్గరగా ఉంది, అయినప్పటికీ మనం ఇంకా రీచ్ కాలేకపోయాము. మరి కారణం ఎక్కడ ఉంది అని చూస్తే పూర్తి స్థాయిలో మనము బోధనా పద్ధతులు కొత్తదనంతో అందుకోలేకపోతున్నాం విద్యా విద్యార్థులకు.
డిస్టిక్ నుంచి వచ్చిన డిఆర్పి సార్లకు మరియు మాకు ఫైవ్ డేస్ నుంచి శిక్షణ ఇచ్చిన ఆర్పి సార్లందరికీ మరియు పత్రికా పెద్దలందరికీ నా యొక్క Good morning sir. ఈ ఐదు రోజుల శిక్షణ కార్యక్రమంలో మా ఎంఈఓ సార్ చాలా ఓపికగా మా అందరికీ అన్ని ఫెసిలిటీస్ ఇచ్చి, మా ఆర్పీ సార్స్ అందరు కూడా మాకు చాలా బాగా, అంటే అందరికీ తెలియని విషయాలు ఏం కావు, అందరినీ సిక్స్ మంత్స్కి ఒకసారో వన్ ఇయర్కి ఒకసారో గవర్నమెంట్ ఉద్దేశం ఏంటంటే అప్డేట్ చేయాలని, అప్డేట్ చేసి మళ్ళీ యుద్ధానికి రెడీ అయినట్టు పాఠశాలలకు టీచర్లందరినీ పంపడానికి ఈ బడిబాటను కూడా బాగా సక్సెస్ చేసి స్కూళ్ళల్లో విద్యార్థులను పెంచడానికి, ఇంకా టీచర్లు అందరూ కూడా తమ శక్తి వంచన లేకుండా.
ఐదు రోజుల ఓరియంటేషన్ ప్రోగ్రాంలో భాగంగా రాష్ట్ర స్థాయిలో నిర్వహిస్తున్న శిక్షణలో భాగంగా దౌలతాబాద్ మండలంలోని అందరి ప్రైమరీ స్కూల్ ఉపాధ్యాయులకు ఇక్కడ గర్ల్స్ హై స్కూల్ దౌలతాబాద్లో శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇరవై ఏడు మే ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు, అంటే ఈరోజు లాస్ట్ డే. నాలుగు ఇరవై నాలుగు.
వృత్య వృత్యంతర శిక్షణ కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై తారీఖు నుంచి ఇరవై ఐదు ఇరవై నాలుగు వరకు ఐదు రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. ఇది మండల కేంద్రమైన దౌలతాబాద్లోని బాలికల పాఠశాలలో నిర్వహించడం జరుగుతుంది. మరి ఐదు రోజుల శిక్షణా శిబిరం లోపల ఎనిమిది మంది ఆర్పీలు, యాభై ఎనిమిది మంది ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. E V S, social studies, mathematics, Telugu ఈ నాలుగు అంశాలతో పాటు చివరి రోజున పీటీఎం, ఐఆర్ టూల్స్కు సంబంధించిన అంశాలు కూడా బోధించడం జరుగుతుంది. మరి రెండో రోజు నాడు మనకు మెదక్ డైట్ డైట్ ప్రిన్సిపాల్ గారు గౌరవ గంగే సార్ వచ్చి అనేక అంశాలు మా ఉపాధ్యాయులకు అందజేయడం జరిగింది. వారి యొక్క ఇక్కడ జరుగుతున్నటువంటి వాళ్ళ అంశాలు కూడా వారు వారు తెలుసుకొని శిక్షణా శిబిరం బాగా జరుగుతుందని సంతృప్తి వెలి వెలిబుచ్చడం జరిగింది. అలాగే నాలుగో రోజు డిఆర్పి ఇంగ్లీష్ డిఆర్పి మంజుల గారు సందర్శించడం జరిగింది. మంజుల మేడం గారు కూడా ఇంగ్లీష్ లోపల ఒక రైమ్ చెప్పారు. ఉపాధ్యాయులు అందరూ యాక్టివ్గా పాల్గొంటారని సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఈరోజు చివరి రోజు మనకు డిస్ట్రిక్ట్ రీసోర్స్ పర్సన్ బాల భాస్కర్ గారు అలాగే హరిదాస్ గారు ఇద్దరు సందర్శించడం జరిగింది. మరి ఇక్కడ జరుగుతున్నటువంటి అనేక అంశాలను వాళ్ళు పరిశీలించడం జరిగింది. ఉపాధ్యాయులు మా మా మండలానికి చెందినటువంటి ఉపాధ్యాయులు సమయపాలన పాటిస్తూ నూతన విషయాలను తెలుసుకోవడం లోపల విద్యార్థుల్లాగా ఆసక్తిని చూపుతున్నారు. ఆర్పీలకు ఎంతో సహకరిస్తున్నారు. ఈ ఐదు రోజులు వాళ్ళు ఎంతో ఉత్సాహంతో పాల్గొనడము, పెద్దవారు అయినప్పటికీ నాకంటే పెద్దవారు అయినప్పటికీ కూడా చాలా ఓపికతోటి ఈ కార్యక్రమాన్ని అశాంతం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా నింపాదిగా కూర్చొని కార్యక్ర సెషన్స్ వినడం, అనేక పాఠ్యాంశాలు వినడం, వాళ్ళు సొంతంగా రాసుకోవడం, ఇంకా నూతన మార్పులు ఏవైతే ఉంటాయో అవి రేపు పాఠశాలలో ప్రదర్శించడానికి విద్యార్థుల యొక్క సంఖ్యను పెంచుకోవడానికి అనుగుణంగా ఉంటుందని వారు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఆ విధంగా మేము ప్రభుత్వం యొక్క ఆదేశాలను తూచా తప్పకుండా పా పాటిస్తూ మా మండలంలో విద్యార్థుల సంఖ్యను పెంచడానికి కృషి చేస్తామని మండల విద్యాధికారిగా నేను హామీ ఇస్తున్నాను.